Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ వీడియోలో కలకడ మార్కెట్, చింతామణి మార్కెట్, అలాగే పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అన్ని మార్కెట్, ఈ పలమనేర్ మార్కెట్ 15 కిలోల బాక్సే, అలాగే కలకడ మార్కెట్ 15 కిలోల బాక్సే, చింతామణి 15 కిలోల బాక్సే అనమాట. ఎంతవరకు ఉన్నాయి ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి మార్కెట్, కలకడ మార్కెట్, టమాటా పలమనేరు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము 29వ తారీఖున 8వ నెల 2025వ సంవత్సరం. ఫస్ట్ కలకడ మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. కలకడ మార్కెట్ 20 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 250 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది కలకడ మార్కెట్. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 15 కిలోల బాక్స్ 250 రూపాయల నుంచి 300, 350 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది కలకడ మార్కెట్. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేర్ మార్కెట్ కూడా 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 నుంచి 150, 250 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300, 350 టాప్ ధర. పలమనేరు, వడ్డిపల్లి ఒకే సేమ్ రేట్ క్వాలిటీ పోతున్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇంకా చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్ కూడా త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ని క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే వెళ్ళినాయి. సెకండ్ క్వాలిటీ 100 రూపాయల నుంచి 250 వరకు అయితే వెళ్ళింది. First quality top and top rate చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 300, 340 రూపాయలు అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. చింతామణి మార్కెట్ 340 రూపాయలు టాప్ అండ్ టాప్. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లోనూ టమోటా చాలా వరకు అయితే స్టాక్ ఫుల్గా వచ్చేసింది. రేట్లు అనేది డౌన్ అయినాయి అనమాట. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.